2 రూపాయలు బియ్యం మేము పెట్టినాము. ఏం పెట్టినా మీరు?
ఇప్పుడు ఎక్కడ ఉంది? మరి మీ జగన్ దేవుడు దేవుడు, మరి ఎందుకు ఓడిచ్చారు రా భయ్ ఓటేయకుండా? నువ్వే చెప్పు.
మీ చంద్రబాబు గారు ఏం చేసినా అచ్చప్పు జనాభాకు. ఈ రోజు నీకు ప్రాబ్లం అయితే 108 కొట్టగానే అంబులెన్స్ కుయ్యి కుయ్యి అని ఇక్కడికి వస్తుంది.
మరి ఇలా మాట్లాడు. ఆ, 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 సరే సరే సరే, మీ గురించే మాట్లాడుతున్నా.
ఈ మొఖానికి ఏం పెట్టిండో వీడు? ఏం పెట్టిండు?
మొన్న కారులో వచ్చేసి గుద్దేశాడు.
బాబు నువ్వు మాట్లాడు.
ఏం చేశాడు వాళ్ళకి? ఏం చేశాడు? ఏం చేశాడు చెప్పు.
నువ్వు ఫస్ట్ మాట్లాడు.
చెప్పు. మేము మాట్లాడినాడికి చెప్ప సమాధానం.
108. ఏ బాబు 108 మేము పెట్టినాము, మేము పెట్టినాము.
నువ్వు మాట్లాడదాం కాదు. ఆ, ఆ,
2 రూపాయలు బియ్యం మేము పెట్టినాము. ఏం పెట్టినా మీరు?
ఇప్పుడు ఎక్కడ ఉంది? సరే, ఇంత పెట్టారు.
అరే తమ్ముడు,
మరి మీ జగన్ దేవుడు దేవుడు, మరి ఎందుకు ఓడిచ్చారు రా భయ్ ఓటేయకుండా? ఎందుకు ఓడిచ్చారు మీ జగన్ని?
ఎవరిని? ఒక విషయం నేను ఏం చెప్తానంటే, మనకు మార్పు కావాలని చంద్రబాబు గారిని గెలిపించిల్లు.
చెప్పు తమ్ముడు, చెప్పు చెప్పు. ఓకే, అంటే ఈయన ఈయన ఒప్పుకున్నాడు జగన్ గారు మార్పు చేయలేదు కాబట్టి.
తమ్ముడు తమ్ముడు తమ్ముడు, మీ చంద్రబాబు గారు ఏం చేసినా అచ్చప్పు జనాభాకు.
నువ్వే చెప్పు. అరే మరి ఎందుకు రా భయ్ ఓటేసినావు?
అరే అచ్చప్పురా బాయ్, నీకు అర్థమైంది?
బలి చేసినావు ఓటు, నువ్వు బలి చేసినావు ఓటు.
అచ్చప్పు. నేను ఏమంటున్నా, అచ్చప్పురా బాబు.
మరి ఎందుకు వేసినావు ఓటు?
మీ చంద్రబాబు గారు ఆంధ్రప్రదేశ్ లో ఏం చేసినా ప్రజలు చెప్పురా బాయ్.
నువ్వెందుకు వేసినావు ఓటు? అది ఏం చేయకముందు నువ్వు ఎందుకు వేసావు?
అరే ప్రజలు చెప్పురా బాబు.
నువ్వెందుకు వేసావు?
మీ ఏం చేసినా చంద్రబాబు సార్? నేను అడుగుతానా?
మీ జగన్ని నువ్వు ఓడించుకొని నీ చేతులారా నువ్వు ఓటేయకుండా ఓడిపోయారా?
ఓరే జగన్ గారు ఓడిపోలే. అరే ఒంటరిగా పోరాడాలి అన్న. పవన్ కళ్యాణ్ క్షమించి ఏమనుకోకు, ఒంటరిగా పోరాడాలి. ఇద్దరు ఒకటే ఇల్లు, దానిలో బీజేపీ పార్టీ వచ్చింది, మళ్ళా ముగ్గురు మొగోళ్ళు అయ్యిల్లు.
ఆరు మంది దాకా
అది
ఆరుగురా? ఓరే చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ ఒకటయ్యి వాళ్ళు గెలిసిల్లు.
ఒకలా పొడి చేయడం కాదు, గొప్ప ఉండేది. గెలిచిరు.
జగన్ అనేది సింగిల్ ఒంటరి పోరాటం ఏమన్నా వచ్చింది, అందుకు ఓడిపోయిండు.
ఒక్కడు సింగిల్ సింహం, సింగిల్ వస్తుంది. ఒంటరి పోరాటం. అది చెప్పు.
అందుకే ఓడించారా?
అన్న క్వశ్చన్ అయితే అన్న నేను
అందుకే ఓడించారా?
ఒక్కడని మూడు రాజధానులని
అన్న ఒక్క నిమిషం, 1 second please, question answer.
అది చెప్పు చెప్పు.
మూడు రాజధానులని ఒక్కడు ఒక్కడు అంటున్నావు, సింగిల్ సింగిల్ అంటున్నావు. మరి మూడు రాజధానులని ఎందుకు ఓడిపోయాడు?
అది
1 second 1 second 1 second 1 second.
చెప్పు.
ఒంటరిగా పోరాడిండు జగన్, కలిపి పోరాడింది చంద్రబాబు, అందుకు సీఎం అయిండు.
ఓకే.
అదే మా జగన్ గారు బీజేపీని అండ్ ఇంకొక పార్టీని యాడ్ చేసుకుంటే మా వాడు సీఎం అవు కదా.
మరి ఎందుకు కావాలా?
1 సెకండ్, పిఎంఏ అవ్వచ్చు అంటే నీ దృష్టిలో ఒక తమ్ముడు పిఎంఏ కావచ్చు.
యాడ్ చేసుకోలేదురా, యాడ్ చేసుకోలేదు, యాడ్ చేసుకోదలుచుకోలేదురా. కుదరదు నీకు.
మోడీ గారు నాకు ఇష్టం.
ఆగు ఆగు ఆగు.
మోడీ గారిని ఏమనండి సార్, తప్ప కల్మక్త పంచాను.
ఏ
అయితే నేను ఏమంటున్నానంటే మన ఏపీలా సీఎం జగన్ గారు అంటే మీరు అందరు ఒక్కటే బాబు, మీరు గెలిచిల్లు అంతే, ఒక్కటే గెలిచిల్లు బాయ్, ఒంటరిగా
మీరు అందరు కలిసి ఒకటై ఓడిపోయారా?
మూడు రాజ్యాలు ఆవిడ పెట్టమన్నాడు రా.
ఏంది?
మూడు రాజ్యాలు ఆవిడ పెట్టమన్నాడు.
జగన్ నమస్తే, ఏదో బచ్చగాడు వదిలేసే.